హాయ్ ఫ్రెండ్స్, ఆరోగ్యకరమైన లైంగిక జీవనం వల్ల కలిగే ప్రయోజనాలు. 1. మానసిక ఒత్తిడి తగ్గడం. లైంగిక కార్యకలాపాలు ఎండార్ఫిన్ మరియు ఆక్సిటోసిన్ హార్మోన్లను విడుదల చేస్తాయి. ఇవి ఒత్తిడి మరియు ఆందోళనను తగ్గిస్తాయి. 2. శారీరక ఆరోగ్యం మెరుగుదల. సెక్స్ రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది, గుండె ఆరోగ్యాన్ని పెంపొందిస్తుంది మరియు కేలరీలను బర్న్ చేస్తుంది. 3. రోగనిరోధక శక్తి పెరుగుదల. రెగ్యులర్ సెక్స్ శరీరంలో యాంటీబాడీల ఉత్పత్తిని పెంచుతుంది. ఇది రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తుంది. 4. మంచి నిద్ర. సెక్స్ తర్వాత ప్రొలాక్టిన్ హార్మోన్ విడుదలవుతుంది. ఇది శరీరాన్ని రిలాక్స్ చేసి లోతైన నిద్రను ప్రోత్సహిస్తుంది. 5. నొప్పి నివారణ. లైంగిక కార్యకలాపాల సమయంలో విడుదలయ్యే ఎండార్ఫిన్లు సహజ నొప్పి నివారిణిగా పనిచేస్తాయి. తలనొప్పి లేదా కండరాల నొప్పులను తగ్గిస్తాయి. 6. సంబంధాల బలోపేతం. సెక్స్ భాగస్వాముల మధ్య భావోద్వేగ సాన్నిహిత్యాన్ని మరియు విశ్వాసాన్ని పెంచుతుంది. సంబంధాలను బలపరుస్తుంది. 7. మానసిక ఆరోగ్యం. రెగ్యులర్ సెక్స్ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది, డిప్రెషన్ను తగ్గిస్తుంది మరియు సంతోషాన్ని ప్రోత్సహిస్తుంది. 8. హార్మోన్ సమతుల్యం. సెక్స్ ఈస్ట్రోజన్ మరియు టెస్టోస్టెరాన్ స్థాయిలను సమతుల్యం చేస్తుంది. ఇది లైంగిక ఆరోగ్యాన్ని మరియు శక్తిని మెరుగుపరుస్తుంది. 9. చర్మ ఆరోగ్యం. సెక్స్ సమయంలో చెమట మరియు మెరుగైన రక్త ప్రసరణ చర్మాన్ని శుభ్రపరుస్తాయి. ఇది చర్మాన్ని మెరిసేలా చేస్తుంది. 10. దీర్ఘాయుష్షు. అధ్యయనాల ప్రకారం ఆరోగ్యకరమైన లైంగిక జీవనం ఒత్తిడిని తగ్గించి శారీరక ఆరోగ్యాన్ని మెరుగుపరచడం ద్వారా జీవితకాలాన్ని పెంచుతుంది.